Shri గురుభ్యో ఋషిభ్యో మహేభ్యో దేవేభ్యో నమః. జై శ్రీరామ్. మనము హనుమంతుడి గురించి మాట్లాడుతూ హనుమంతుడికి ఎన్నో అవతారాలు ఉన్నాయి అని ఇంతకు ముందే చెప్పుకున్నాం. అటువంటి అవతారాలలో ఒక ప్రశస్తమైన అవతారము మరియు ప్రసిద్ధమైన అవతారము ఏమనగా యోగా హనుమాన్ లేదా యోగా ఆంజనేయ స్వామి అవతారం. ఈయనను ఒక్కసారి ఆరాధిస్తేనే మనకు మనోశుద్ధి లేదా చిత్తశుద్ధి ఏర్పడుతుంది. ఈ చిత్తశుద్ధి కోసం మనం ఎన్నో కార్యక్రమాలు చేస్తుంటాం, కానీ అది కలుగనే కలుగదు. అదే ఒక్కసారి ఈయనను ఆశ్రయిస్తే మనకు మనోశుద్ధి మరియు చిత్తశుద్ధి ఏర్పడిపోతుంది. అప్పుడు మనము ఏ పని చేసినా అది ఖచ్చితంగా అది విజయవంతమవుతుంది. కాబట్టి ఎవరైతే విజయం కోరుతున్నారో, ఎవరైతే మనోవ్యాకులంతో బాధపడుతున్నారో వారు ఈ యోగాంజనేయ స్వామిని ఒక్కసారి ఆరాధిస్తే వారికి ఖచ్చితంగా మేలు జరుగుతుంది మరియు శుభం కలుగుతుంది. ఆఫీసులో మానసిక ఒత్తిడిలో లేదా వ్యాపారంలో మానసిక ఒత్తిడులు ఉన్న ఈ స్వామివారిని ఆరాధిస్తే, యోగాంజనేయ స్వామిని ఆరాధిస్తే ఖచ్చితంగా మనసు కుదుటపడుతుంది. ఆ స్వామివారిని ఆరాధించే క్రమం ఏమనగా ఇది ధ్యానముతో సాధ్యపడుతుంది. ఆ స్వామివారు ఒక అరటి చెట్టు తోటలో కూర్చొని ఉండగా ఉన్న ఒక భంగిమనో రూపాన్నో మనం ధ్యానించుకోవాలి. ఆ రూపంలో ఆయన చిన్ముద్ర స్వరూపుడై ఉంటాడు. ఆ అరటి తోటలో ఆయన ఒక సువర్ణమయమైన ఒక సింహాసనం మీద ఆసీనులై ఉంటారు. అలా ఆసీనులై ఉండగా ఆయన ఎడమ చేయి ఆయన ఎడమ కాలు మోకాలును తాకుతూ ఉంటుంది. ఆ తరువాత ఆయన కుడి చేయి మాత్రం చిన్ముద్ర స్వరూపంతో ఆయన హృదయ ప్రదేశంలో ఉంటుంది. ఇలాంటి భంగిమ చాలా అరుదు. ఇటువంటి చిన్ముద్ర స్వరూపంలో మీరు ఆయనను ఆరాధించిన, ధ్యానించిన మీకు తొందరలో మనోశుద్ధి ఏర్పడుతుంది, అనగా చిత్తశుద్ధి వస్తుంది. ఇలా ధ్యానించేటప్పుడు మీకు గురోపదేశం ఉంటే ఖచ్చితంగా ఆ నామ మంత్రాన్నో ఆ మంత్రాన్నో మీరు ధ్యానంలో జపించుకోవచ్చు. అలా లేని పక్షంలో మీరు ఇప్పుడు చెప్పబోయే మంత్రం చెప్పుకోవచ్చు. అది ఏమనగా శ్రీ హనుమతే నమః, శ్రీ హనుమతే నమః, శ్రీ హనుమతే నమః. ఇలా ఈ మంత్రాన్ని ధ్యానిస్తూ ఆ స్వరూపాన్ని మనము మదిలో తలుచుకుంటూ మీరు కూడా ఆ కదలీవనము అనగా ఆ అరటి చెట్ల తోటలో మీరు ఉండినట్లుగా ఒక్కసారి ధ్యానించుకోగలిగితే ఇక స్వామి ప్రసన్నమైపోతారు. మీకు ఖచ్చితంగా మనోనిర్మలత్వం ఏర్పడుతుంది. ఆ తరువాత మీరు ఏ పని చేసినా అందులో ఖచ్చితంగా విజయమే దొరుకుతుంది. ఆ తరువాత మీరు వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ ఖచ్చితమైన వృద్ధి చూస్తారు. అలాగే విద్యలో కూడా మీరు కానీ మీ పిల్లలు కానీ ఖచ్చితంగా మంచి ఫలితాలను చూస్తారు. ఆంజనేయ స్వామిని మించిన యోగి లేరు. కాబట్టి మీ ధ్యానము తొందరలోనే ఫలిస్తుంది. జై శ్రీరామ్, జై హనుమాన్, జై గురుదేవ్.